సార్. ముఖ్యంగా దత్తి గ్రామం వ్యవసాయ ఆధారం మీద ఉన్న గ్రామం సార్. మా దత్తి గ్రామంలో 1039 హెక్టార్ల భూమి ఉన్నది సార్. అందులో 669 హెక్టార్ల భూమి వ్యవసాయ సాగు కలదు సార్. అందులో కేవలం 632 ఎకరాలే సాగులో ఉన్నది సార్. ఇక్కడ ముఖ్యంగా వరి పంట ఎక్కువగా సాగు చేస్తున్నారు సార్. వరి పంట కేవలం ఒక ఎకరానికి 20 క్వింటాల వరకే వస్తుంది సార్. దానివల్ల వచ్చే ఆదాయం 40,000 వరకు వస్తుంది సార్. సాగు చేయడానికి 20,000 రూపాయల వరకు ఖర్చు అవుతుంది సార్. రైతు కేవలంగా 15,000 నుంచి 20,000 రూపాయల వరకు ఆదాయం వస్తుంది సార్. అందువల్ల ఏంటంటే రైతుల్ని వరి సాగు నుంచి ఉద్యాన పంటల సాగు వైపు ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. ఇక్కడ సుమారుగా 200 కుటుంబాల వరకు వ్యవసాయ కూలీలు కలరు సార్. ఈ వ్యవసాయ కూలీలకి రుణం విప్పించి వాళ్ళకి పౌల్ట్రీ కోళ్ళ ఫారం పెంపకం ప్రోత్సహించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్. అలాగే పెరటికోళ్ళ పెంపకాన్ని కూడా మహిళలకు ప్రోత్సాహం చేస్తున్నాం సార్. ఇక్కడ ఈ గ్రామంలో సన్నకారు చిన్నకారు రైతులు ఎక్కువగా ఉన్నారు సార్. వాళ్ళకి రుణ సదుపాయం కల్పించి పశుపోషణ, గొర్రెలు, మేకలు ప్రోత్సాహం చేద్దామనేసి అనుకుంటున్నాం సార్. తద్వారా వాళ్ళకి ఉన్న చిన్న కమతాల్లో పచ్చగడ్డి వేసుకొని వాళ్ళు పశుపోషణ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు సార్. సార్ పాలు 400 లీటర్స్ వరకు వస్తున్నాయి సార్. ఇక్కడ 400 లీటర్స్ వరకు వస్తున్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి మిల్చ్ అనిమల్స్? ఎన్ని ఉన్నాయి మిల్చ్ అనిమల్స్?
ఏ సార్?
ఎన్ని ఉన్నాయి? ఎన్ని ఆవులు కానీ గేదెలు కానీ ఎన్ని ఉన్నాయి?
మీ ఆవులు కానీ గేదెలు కానీ 600 వరకు ఉన్నాయి సార్. రెండు బోత్ అండ్
600 ఉంటే ఎన్ని పాలు వస్తున్నాయి?
400 లీటర్స్ వరకు వస్తున్నాయి సార్.
ఆవరేజ్ ఒక లీటర్ కూడా రాలా, మరి ఎక్కువ రావడంలా కదా.
రాలా అంటే సార్, అంటే ఆవులు గేదెలు కలిపి అన్నీ ఉన్నాయి సార్.
అవునయ్యా, 400 లీటర్లే వస్తూ ఉంది. 600 గేదెలు కానీ ఆవులు కానీ ఉన్నాయి, అంతేనా?
సార్ సార్
కాబట్టి ఒక లీటర్ అయినా ఆవరేజ్ రావాలి కదా.
రావాలి సార్.
దాన్ని ఏ విధంగా చేయాలనో ఆ ఈల్డింగ్కి వెళ్ళాలి కదా నువ్వు.
అవును సార్.
మరి ఎందుకు సెక్రటరేట్?
సార్ అది ప్రయత్నం చేస్తున్నాను సార్.
ఓకే, క్యారీ ఆన్, చెప్తాను.
సార్
పంటలు ఏమేమి పండుతాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఎక్కువగా వరి, మామిడి పంటలు ఉన్నాయి సార్.
వరి, మామిడి ట్రెడిషనల్గా ఉంది, వారసత్వంగా వస్తున్నాయి. ఇప్పుడు వాణిజ్య పంటలు ఏం పండుతాయి ఇక్కడ?
ఇప్పుడు వాణిజ్య పంటలకు మనం ప్రయత్నం చేస్తుంది బనానా, పామ్ ఆయిల్ వైపు ప్రయత్నం చేస్తున్నాం సార్. రైతుల వారికి పంట మార్పిడి చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఈ జిల్లాలో పామాయిల్ ఎంత ఉంది రామసుందర్ రెడ్డి? పామాయిల్ జిల్లా అంతా పామాయిల్ ఎంత ఉంది?
క్రాప్ ఈల్డ్ వచ్చే ఎవరన్నా పామాయిల్ రైతు ఉన్నాడు ఇక్కడ ఈ ఊర్లో, ఇక్కడ ఈ మీటింగ్లో
ఇక్కడ ఉన్నారు సార్. పెంకి మీటింగ్లో
పామాయిల్ రైతు
పెంకి లక్ష్మి అని ఉన్నారు సార్. పెంకి లక్ష్మి అని.
ఉన్న ఎన్ని సంవత్సరాలు అయింది పంట వేసి?
2 years అవుతుంది సార్.
2 years అయితే ఇంకా పంట పూర్తిగా రాలా కదా.
రాలేదు సార్.
ఓకే, క్యారీ ఆన్, మాట్లాడదాం. ఇంకా మార్చాలి, ఇక్కడ అలవాట్లు మార్చాలి.
సార్.
క్యారీ ఆన్, కంప్లీట్ చేయండి, నీ ఉపన్యాసం కంప్లీట్ చేయండి.
సార్ తర్వాత ఇక్కడ ఈ గ్రామంలో 339 హెక్టార్ల కురుని భూమి ఉన్నది సార్. అది మన ప్రతిపాదిత సారవగడ్డ రిజర్వాయర్ ద్వారాగా ఆ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి మేము రైతులను ఏంటంటే ఉద్యాన పంటల వైపు కూరగాయలు, పామాయిలు, తర్వాత బనానా సాగు చేయడానికి ప్రోత్సహిస్తున్నాం సార్. తద్వారా మేము మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న మానాపురం సంతలో మేము మార్కెటింగ్ కూడా చేసుకోవడానికి మాకు అవకాశం ఉన్నది సార్. అలాగే ఇక్కడ మాకు ఏంటంటే 16 చెరువులు ఉన్నాయి సార్ ఈ గ్రామంలో. ఈ 16 చెరువుల్లో కేవలంగా వరి సాగే జరుగుతున్నది సార్. ఈ వరి సాగును మేము రైతుల్ని ఉద్యాన పంటల వైపు మార్పిడి చేసి ప్రోత్సహించి మార్పిడి చేసి వాళ్ళ యొక్క ఆదాయాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్. అలాగే బిందు తుంపర సేద్యం ద్వారా రైతులకు అవగాహన కల్పించి తక్కువ నీటితో ఎక్కువ భూమిని సాగులోకి తీసుకొని వచ్చి వారి యొక్క ఆదాయాన్ని పెంచడానికి చూస్తున్నాం సార్. ఇక్కడ మన ప్రభుత్వం వారు ఇచ్చింది 90% సబ్సిడీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ కూడా సుమారు 30 ఎకరాల వరకు సాగు చేస్తున్నారు సార్.
ఏ పంటలు వేశారు?
ఇది ధాన్యాలు ఒక 10 ఎకరాల వరకు ఉన్నారు సార్. 10 మంది రైతులు వేశారు.
కాదు, ఏ ధాన్యం?
పప్పు ధాన్యాలు సార్.
పప్పు ధాన్యాలకి ఓకే. ఎంత ఆదాయం వస్తుంది?
ఆదాయం దగ్గర ఒక 30,000 వరకు వస్తుంది సార్.
కానీ ఇక్కడ ఏబీకే ఎవరయ్యా?
తలా
ఎవరు? రా ఇట్రా, పైకి రా. తరోగా ఉండాలి అందరూ. భవిష్యత్తులో ఏ ఊరికి వచ్చినా మీరు సరిగా పనిచేయకపోతే ప్రజల ముందు నిలబెడతాం మిమ్మల్ని అందరినీ. జాగ్రత్తగా ఉండండి, హెచ్చరిక చేస్తున్నా.
తప్పనిసరి సార్, తప్పనిసరి.
ప్రణాళికలు తయారు చేసేది అమలు చేయడానికి. రాయా, ఆయనకి మైక్ ఇవ్వండి. ఈ పక్కన నీ పేరేంటి చెప్ప, మాట్లాడు, అటు చూడు.
సార్ నమస్కారం సార్. సార్ నమస్కారం.